Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న మా ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభు అయిన Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనములు. ఈ ఉదయకాల మన ధ్యాన స్తుతి అంశము సమాధానకర్త అయిన అధిపతి. యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనం చదువుకుందాం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఈ ఉదయకాల వేళలో సమాధానకర్త అయిన అధిపతిని స్తుతించటానికి మనము చేరివచ్చాం. సమాధానకర్త, హృదయంలో సమాధానము ఇచ్చువాడు ఆయనే. థెస్సలొనీకయులకు రాసిన పత్రిక రెండవ పత్రిక మూడవ అధ్యాయము, థెస్సలొనీకయులకు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు అక్కడ గమనిస్తే, సమాధానకర్తయగు ప్రభు తానే ఎల్లప్పుడూ అని చెప్పేసి మనం చూస్తాం. అవును, ఆయన సమాధానకర్త, హృదయంలో సమాధానం ఇచ్చేవాడు ఆయనే. మాత్రమే కాదు, కానీ ఎఫెసీయులకు రాసిన పత్రిక ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగు నుంచి పదహారు వచనాలు కూడా మనం చదువుకుందాం. ఆయన మనకు సమాధానమై ఉండి మనకు మీకును మాకును ఉండిన ద్వేషమును అనగా విధిరూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టి వేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకముగా చేసెను. ఇట్లు సంధి చేయుచు ఈ ఇద్దరిని తన యందు ఒక నూతన పురుషునిగా సృష్టించి తన శిలువ వలన ఆ ద్వేషమును సహించి దాని ద్వారా ఇద్దరిని ఏక శరీరముగా చేసి దేవునితో సమాధానపరచవలనని ఇలాగు చేసెను గనుక ఆయనయే మనకు సమాధాన కారకుడై ఉన్నాడు అని చెప్పేసి మనం చూస్తాం. సమాధానము లేని స్థితిలో ఉన్నప్పుడు పదమూడవ వచనం మనం చూస్తాం, అయినను మునుపు దూరస్తులమై ఇప్పుడు మీరు ఇప్పుడు క్రీస్తునందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు అని చెప్పేసి. ఒకప్పుడు మనలో సమాధానం లేని స్థితి, లోకములో సమాధానము లేదు, కుటుంబాల్లో సమాధానము లేదు, సంఘాల్లో సమాధానము లేదు. అవును, సమాధానము లేని స్థితిలో ఉండగా నిన్ను నన్ను చూచి ఆయన పరము నుండి భూలోకానికి మానవునిగా మధ్యవర్తిగా వచ్చి సమాధాన కరుడై సమాధాన కర్తగా మనకు ఆయన ఉన్నట్లుగా మనం చూస్తాం. కొలొస్సయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము, కొలొస్సయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పంతొమ్మిది నుంచి ఇరవై రెండులో కూడా మనం అక్కడ గమనిస్తే, పరలోకమందు దూతలకు దేవునితో సమాధానమిచ్చువాడు అని మనం చూస్తాం. అవును, పరలోకమందు దూతలకు సమాధాన దేవునితో సమాధానము ఇచ్చువాడు అని మనం చూస్తాం. అంతేకాదు కానీ యెషయా గ్రంథములో మనం చూస్తాం రెండు నాలుగులో లేదా యెషయా గ్రంథము పదకొండు నాలుగు పదిలో కూడా మనం చూస్తాం. ఆయన తిరిగి వచ్చినప్పుడు మనుషులలోను జీవరాశులలోను సమాధానము కలిగించును అని చెప్పేసి. అవును, అందుకే ఆయన సమాధానకర్త అయిన అధిపతి అని చెప్పేసి మనం చూస్తాం. ఆయన సమాధాన సమాధానకర్త యొక్క అధిపతిగా మనం చూస్తాం. మనం గమనించినట్లయితే యెషయా గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము, యెషయా గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము పన్నెండవ వచనము.
ఇరవై ఆరు పన్నెండు, యెహోవా నీవు మాకు సమాధానము సిద్ధపరచుదువు, నిజముగా నీవు మా పక్షమున నుండి మా పనులన్నిటినీ సఫలపరచుదువు అని చెప్పి. యెహోవా నీవు మాకు సమాధానము సిద్ధపరచుదువు అని ఆయన సిద్ధపరిచేవాడు. అంతేకాదు, నిజముగా నీవు మా పక్షమున నుండి మా పనులన్నిటినీ సఫలపరచువాడవుగా ఉంటున్నాడు. అవును, యెహోవా సఫలపరిచేవాడుగా ఉంటున్నాడు, సమాధానం ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. ముప్పై రెండవ అధ్యాయము యెషయా గ్రంథము పదిహేడులో కూడా మనం గమనించినట్లయితే అక్కడ కూడా నీతి సమాధానము కలుగు చేయును, నీతి వలన నిత్యమును నిమ్మలము నిర్భయము కలుగును అని చెప్పి చూస్తుంటారు. అప్పుడు నా జనులు విశ్రమ స్థలమునందు ఆశ్రయ స్థలముల ఎందును ఆ సుఖకరమైన నివాసముల ఎందును నివసించెదరు అని చెప్పి చూస్తారు. ఈ ఉదయకాల వేళ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో సమాధానకర్త అయినటువంటి అధిపతిని మనము స్తుతించటానికి వచ్చాం. హృదయంలో సమాధానము లేనప్పుడు సమాధానం ఇచ్చినటువంటి గొప్ప దేవుడు, దేవునితో సమాధానం, సహోదరులతో సమాధానం ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. కుటుంబంలో ఎవరితో కలహం ఉన్నట్లయితే ఆ కలి వారితో కలిసి సమాధానం పడే స్థితిని మనకు అనుగ్రహించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల వేళలో ఆయన మనం స్తుతించడానికి వచ్చాం. నీతి సమాధానము కలుగు చేయు దేవుణ్ణి మనం స్తుతిస్తాం. అంత మాత్రమే కాదు, నలభై ఐదు ఏడు యెషయా గ్రంథము నలభై ఐదు ఏడులో కూడా చూస్తే, నేను వెలుగును సృజించు వాడను, అంధకారమును కలుగు చేయువాడను, సమాధానకర్తను కీడును కలుగు చేయువాడను నేనే, యెహోవా అను నేనే వీటన్నిటినీ కలుగు చేయువాడు. చూసారా, నేనే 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 అంటున్నా. నేను వెలుగును సృజించువాడను, అంధకారమును కలుగు చేయువాడను అన్నాడు. సమాధాన కర్త కర్తను కీడును కలుగు చేయువాడను నేనే, యెహోవా అను నేను నేనే వీటన్నిటిని కలుగు చేయువాడు. అవును, సమస్తమును కలుగు చేసినటువంటి సమాధానకర్త అయినటువంటి అధిపతిని మనము ఈ ఉదయకాల వేళ స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. యాభై రెండవ అధ్యాయము యెషయా గ్రంథం యాభై రెండవ అధ్యాయము ఏడవ వచనంలో కూడా మనం చూసినట్లయితే, ఏడవ వచనంలో సువార్త ప్రకటించు చూ సమాధానము చాటించుచు, సువార్త వలన ప్రకటించుచు, సువార్త మానము ప్రకటించుచు రక్షణ సమాచారము ప్రచురించు వాని పాదములు అని చెప్పేసి మనం చూస్తాం.
సువార్త ప్రకటించుచు సమాధానము చాటించుచు. అవును, సమాధానకర్త అయినటువంటి ఆయన సువార్త ప్రకటించుచు సమాధానము చాటించుచు సువార్ సువర్తమానము ప్రకటించుచు రక్షణ సమాచారము ప్రచురించుము వాడి పాదములు అని చెప్పి, సుందరములు అని చెప్పి యెషయా గ్రంథము యాభై మూడు ఐదులో కూడా చూస్తాం. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద మోపబడింది. అందుకు ఆయన్ను మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. యాభై నాలుగవ అధ్యాయము పదే వచనం యెషయా గ్రంథము, నా కృప నిన్ను వీడిపోదు, సమాధాన విషయమై నా నిబంధన తొలగిపోదు అని చెప్పి చూస్తాం. యిర్మీయా గ్రంథం ఆరు పద్నాలుగులో కూడా చూస్తాం. సమాధానము లేని సమయమున సమాధానము సమాధానమని చెప్పుచు నా ప్రజలకున్న గాయమును పై పైన మాత్రమే బాగు చేయుదురు అని చెప్పి. అవును, కొంతమంది అంటుంటారు సమాధానము సమాధానం అంటారు, కానీ సమాధాన అనుగ్రహించేవాడు ఆయన. సమాధానకర్త అయినటువంటి అధిపతిని ఉదయకాల వేళ మనం స్తుతించవలసిన వారం కాబట్టి యిర్మీయా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదహైదవ వచనం కూడా చూస్తాం. మనము సమాధానము కొరకు కనిపెట్టుకొనుచున్నాము అని చెప్పి చూస్తాం. సోదరి సోదరుడా, ఈ ఉదయకాల వేళ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఆయన స్తుతించడానికి మనం వచ్చి ఉంటుండగా సమాధానకర్త అయినటువంటి అధిపతిని మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. అవును నాయన, మా సమాధానార్థమైన శిక్ష మీ మీద పడింది దేవా తండ్రి. మాకు సమాధానం లేని స్థితిలో ఉన్నప్పుడు నాయన మాకు సమాధానకర్తగా మీరు వచ్చారు. నాయన పరము నుండి భూలోకానికి మాకు మా కొరకు మీరు సమాధానకర్తగా వచ్చి ప్రభువా మాలో సమాధానం అనుగ్రహించారు. మా నిమిత్తమై కల్వరిగిరిలో కార్చిన ఆ రక్తధారలు మా ప్రతి పాపమును కడిగి నీతిమంతులుగా పరిశుద్ధులుగా సమాధానంలో మమ్మల్ని స్థిరపరిచినందుకు మీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేసి అడిగి బ్రతిమలాడి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.